చూసారా ఫ్రెండ్స్, కోయ్ కోయ్ కోను కోయ్ అని పాట పాడుకుంటూ వచ్చారు పిల్లలు అంతా ఊపుతూనే. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇది సొంతంగా గ్రామస్తులే తయారు చేసినట్టున్నారు మెట్లు. డైరెక్ట్
బాగుంది, తడిసిపోతుంది బాబాయ్ చక్కగా.
పట్టుకో పట్టుకో పూజ. హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారు కదండి. నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు అయితే మరొక కొత్త వీడియోతో అయితే మేము ముందుకు వచ్చేసాను. మా ఏజెన్సీ ప్రాంతంలో చాలా మహిమగల తల్లి దారాలమ్మ తల్లి గుడి అందరికీ తెలిసిందే కదండి. అక్కడ ఉన్న వాటర్ ఫాల్స్కి ఎలాగెళ్ళాలో చాలామందికి అయితే తెలియదు. గుడి వరకు అయితే వచ్చి వెళ్ళిపోతుంటారు, ఆ ప్లేస్కి ఎలాగెళ్ళాలో తెలియక. ఈరోజు అయితే నేను అక్కడికి ఎలాగెళ్ళాలో చూపెడతాను. గుడి నుంచి కరెక్ట్గా ఒక ఆరు కిలోమీటర్ల కిందకి వచ్చేసరికి ఇదిగో ఇదే లాస్ట్ రన్నింగ్ అనమాట. ఇక్కడ చింత చెట్టు కూడా ఉంటుంది. ఆ చింత చెట్టుకి ఆపోజిట్ అంటే పైనుంచి వస్తున్న చివర రన్నింగ్ అనమాట ఇది. కుడి ఎడం వైపు చూసుకున్నట్టయితే ఇక్కడ ఆంజనేయుల విగ్రహం అయితే కనిపిస్తుందండి మీకు. ఇప్పుడు ఈ ఆంజనేయ విగ్రహం కనిపిస్తుంది కదా, ఈ ఈ విగ్రహం దగ్గర నుంచి అయితే లోనకి వెళ్ళాలి. ఇదిగో కనిపిస్తుంది కదండి మట్టి రోడ్డు. ఈ మట్టి రోడ్డు దగ్గర నుంచి లోనకి వెళ్ళినట్టయితే మీకు అందమైన water falls అయితే కనిపిస్తుంది. ఇప్పుడు ఆ వాటర్ ఫాల్స్కి ఏ విధంగా వెళ్ళాలని వెళ్ళాలనేది అయితే ఈ వీడియోలోనైతే నేను పూర్తిగా చూపెడతాను. రండి, ఇక అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, కొంచెం లోనకి వెళ్ళే దారి అయితే అంతగా బాగోదు, ఎందుకంటే ఈ ప్రదేశాన్ని ఇప్పుడిప్పుడే డెవలప్మెంట్ అయితే చేస్తున్నారు.
రేపు ఆడికి వెళ్తామేమో.
అయితే రోడ్డు అయితే చేశారు కానీ కొంచెం రాయల వల్ల అయితే మొత్తం ఊపు ఊపు వచ్చేస్తుంది అనమాట. చూస్తున్నారు కదా, మొత్తం రాయలే. కొంచెం జాగ్రత్తగా వెళ్తే సరిపోతుంది అనమాట.
ఇక్కడ వాటర్ కూడా పంతులు గారు వచ్చారమ్మా. సరే అడుగు. అంటే ఇంకా తీయలేదు.
ఊరా బాబాయ్ ఇది కూడా?
ఊరు కాదు, కొంచెం water falls. అక్కడే దిగాను నేను ఒకరోజు.
ఊరు కాదు కానీ బాగుంది. ఇక్కడే నా పార్టీ చేసుకున్నారు బాబాయ్ మొన్న అట్లనే ఎప్పుడో.
ఇక్కడ ఒక దే ఇక్కడ చాలా మంది వస్తారు. అక్కడే మేము పే చేసుకున్నాము.
వినాయకుడు ఇది, అలాది దుర్గమ్మ.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా ఈ ప్రదేశం ఎంత బాగుందో. అలాగే ఇక్కడ గుడి కూడా ఉందండి. అలాగే పూజారి కూడా మేము వచ్చిన టైంకి వచ్చారు గుడి దగ్గరికి. అయితే చాలామందికి అయితే దారాలమ్మ గుడికి వచ్చిన వాళ్ళకి తెలియక పైన జనాలతో నిండిపోయిన ఆ ప్రదేశంలోనే చాలా ఇబ్బందులు పడుతుంటారు. అయితే ఇక్కడ కూడా చాలా ప్లేస్ అయితే ఉంది, చూస్తున్నారు కదండి. ఒకవేళ గుడికి వచ్చి ముందు ఎవరైనా ఇబ్బంది పడి ఉంటే ప్లేస్ చూడండి, ఎందుకంటే ఇక్కడ కూడా వంటలు చేసుకోవచ్చు. పైన అమ్మవారికి మొక్కున్న మొక్కునంతా పైన మొక్కు తీర్చుకొని అయితే ఇక్కడికి వచ్చి వంటలు చేసుకొని ఇక్కడ కూడా భోజనాలు చేయవచ్చు అనమాట. ప్లేస్ కూడా చాలా ఎక్కువగా ఉంది. అలాగే చూస్తున్నారు కదా ఈ బండరాయిలంతా, అదే మనకి సెప్టెంబర్ అదే అక్టోబర్ నవంబరు డిసెంబర్లో తుఫాన్లు బాగా ఇదయ్యాయి కదండి. ఆ టైంలోనైతే పైనుంచి రాయలంతా కొట్టుకొచ్చేసి ఇప్పుడు ఈ కనిపిస్తున్న ఈ ప్రదేశం అంతా ఒకప్పుడు పొలాలు అనమాట.
రైతులు పండించుకున్న పొలాలు వర్షాల వల్ల చూసారా రైతులు ఎంత నష్టపోయారు. అలాగే ఇక్కడ ఈ ప్లేస్కి వచ్చేసరికి అయితే ఇంకా ఇక్కడ కొన్ని కొన్ని విగ్రహాలు అయితే పెడుతున్నారు, ఇంకా పూర్తి కాలేదు. ఇదిగో ఇప్పుడు గ్రౌండ్ కూడా చాలా పెద్ద గ్రౌండ్ ఉంది ఇక్కడ. చాలామంది తెలియక గుడి దగ్గర చాలా ఇబ్బందులు పడుతుంటారు ప్లేస్ తెలియక. అలాగే ఇక్కడ మా మన్య మా మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు గారి విగ్రహం కూడా ఇక్కడే ఉంది. అలాగే ఇప్పుడు మా జిల్లా పేరు కూడా అదే కదా. ఇప్పుడైతే మేమైతే ఇప్పుడు పైన అదే water falls ఏదైతే ఉందో water falls దగ్గరికి అయితే మేము వెళ్తున్నాం. ఇదిగో పిల్లలు అయితే ముందు ముందుగా వెళ్ళిపోతున్నారు. ఎంత త్వరగా water falls చూసేలా అని చాలా ఆతృతగా ఆతృతగా ఉన్నారు. పిల్లలు ముందు వెళ్తున్నారు, అదే చూపెడతాను. ఇప్పుడు పైకి వెళ్ళి అయితే కొంచెం ఘాటి అనమాట, చిన్న అప్పు అనమాట. ఈ అప్పు అయితే ఎక్కి వెళ్ళాలి పైన. పైకి వెళ్ళేసరికి చూపెడతాను ఎలా ఉందో చూడండి. water falls ఎలా ఉందో చూసి చెప్పండి.
మెట్లు బాగుంది. ఫోర్ డేస్ కానీ బాగా ఎంజాయ్ బాబాయ్. అదే నాలుగు రోజులు నాలుగు ఎంజాయ్. ఇక్కడ తీసుకురావచ్చు కదా. వచ్చేటప్పుడు చిల్లిగా ఉంటుంది. హాయ్.
ఇప్పుడు పాడు పాట. చూసారా ఫ్రెండ్స్, కోయ్ కోయ్ కోను కోయ్ అని పాట పాడుకుంటూ వచ్చారు పిల్లలు అంతా ఊపుకుతోని. కొంచెం దూరం వచ్చేసరికి అప్పుడే అలసిపోయి దుక్కు మీద కూర్చోపోయారు అప్పుడే.
అంతే, భానుమతి అలసిపోయింది.
చూడు ముఖం ఎలా సాటేసుకుంటుందో, అలసిపోయారు అప్పుడే.
భానుమతి
మహా అయితే ఒక అర కిలోమీటర్ నడుచుంటారు, అయిపోయారు.
కన్నీళ్ళు వచ్చేస్తున్నాయి అప్పుడే.
అంతా అప్పే అనమాట water falls దగ్గరికి వెళ్ళాలంటే. మళ్ళీ పరిగెట్టడం మొదలెట్టారు వెళ్ళడం. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇది సొంతంగా గ్రామస్తులే తయారు చేసినట్టున్నారు మెట్లు. డైరెక్ట్ అయితే ఎక్కలేమని ఇదే దగ్గర మట్టితోనే మెట్లు అంటే స్టెప్ మెట్లు బాగా తయారు చేశారు. చూడండి పిల్లలు కూడా నడలేకపోతున్నారు, ఆవేశం వచ్చేస్తుంది పిల్లలకి. నాకు అలుపు వచ్చేస్తుంది, కాకపోతే చాలా ఘాటి అన్నమాట. ఈ ఘాటి ఎక్కి పైకి వెళ్ళగానే కొన్ని కొన్ని అద్భుతమైన ప్లేసులు చూడాలంటే ఈ మాత్రం కష్టపడాలి. కష్టపడకుంటే ఏది ఊరికే చూడలేం కదండి.
ప్రకృతి అందాలు కొన్ని కొన్ని చూడాలంటే ఆ మాత్రం కష్టపడాలన్న తప్పులేదు. మా కోడలమ్మ అయితే నల్లేపోతుంది, కొంచెం కష్టమే. ఇక్కడ వచ్చే ముందు అయితే కొంచెం చెప్పులు అయితే మంచిగా వేసుకోరండి ఫ్రెండ్స్, లేదంటే చాలా ఇబ్బంది పడతారు. అలాగే ఈ లొకేషన్ కూడా చూశారు కదా ఎంత బాగుందో లొకేషన్ అయితే. మేమైతే ఎర్లీ మార్నింగ్ వచ్చాము ఏడు గంటలకి. ఏడు గంటలకి ఈ విధంగా ఉంది లొకేషన్ ఇక్కడ. ఆఖరికి ఇదిగో వాటర్ ఫాల్స్కి అయితే చేరుకున్నాం. పిల్లలు అప్పుడే మొత్తం రాయే ఫ్రెండ్స్, కాకపోతే చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఎక్కు డాడీ, ఇంకా పైకి ఎక్కు. మాయా, అదిగోండి అక్కడ గోదావరి.
నీళ్ళు కూడా చాలా చల్లగా ఉన్నాయి చూడండి. వాటర్ కూడా ఎలా కనిపిస్తుందో చూసారా. చాలా వాటర్ అయితే చాలా క్లీన్గా ఉన్నాయి, అలాగే చాలా చల్లగా కూడా ఉన్నాయి. వచ్చినప్పుడు తగిన జాగ్రత్తలు కూడా తీసుకోండి. అలాగే చూసారు కదా, వాటర్ అంటే water falls అంతా రాయి మీదే పరిగెడుతుంది అనమాట. మొత్తం పైనుంచి కింది వరకు మొత్తం వాటర్ అంతా రాయి రాయి మీదే వస్తుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి. రాయిలు కూడా పెద్ద పెద్దగా ఉన్నాయి ఇక్కడ. ఏమాత్రం పొరపాటు చేసినా ప్ర ప్రమాదం జరిగే అవకాశాలు కూడా ఎక్కువే. రాయి చూస్తున్నారు, అక్కడ నుంచి కిందికైతే జారబలాల రా జారొచ్చు, అంత బాగుంది చూడటానికైతే. మరి మీకు ఈ ప్రదేశం ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయండి
మాయా
ఫ్రెండ్స్. మీలో దారాలమ్మ గుడికి వచ్చి ఈ ప్రదేశాన్ని మిస్ అయిన వాళ్ళు ఈ వీడియో చూసినట్టయితే కామెంట్ చేయండి. ఒకవేళ నాకన్నా ముందు ఈ ప్రదేశాన్ని ఎవరైనా విజిట్ చేసి ఉంటే మీకు ఎలా కనిపించిందో కూడా కామెంట్ చేయండి. water falls అయితే చాలా బాగుందండి, కాకపోతే అంతా రాయి దగ్గరే కదా, చాలా జాగ్రత్తగా ఉండాలి ఫ్రెండ్స్. మీకు కనిపిస్తున్నాయో లేదో కానీ ఇక్కడైతే చూడండి చేప పిల్లలు ఉన్నాయి, బ్లూ కలర్ టైప్లో ఉన్నాయి, చాలా బాగున్నాయి చూడటానికి అయితే పిల్లలు. చూడండి వీడియో తీస్తున్నాను అంటే నా ఫోన్లో వీడియో మీకు సరిగ్గా కనిపిస్తుందో లేదో తెలియదు కానీ పిల్లలైతే చాలా ఎక్కువ ఉన్నాయి ఇక్కడ చేప పిల్లలు. చాలా బాగా కనిపిస్తున్నాయి మాకైతే. మరి చూడండి తీస్తున్నాను, మీకు కనిపిస్తున్నాయో లేదో చెప్పండి.
అన్నా జాగ్రత్త చూసుకోండి. అక్కడ నుంచి జారుతారా ఏంటి? పట్టుకో పట్టుకో పూజీ, పట్టుకో. ఏ జాగ్రత్త జాగ్రత్త పూజీ. రండి.
ఫ్రెండ్స్, నేను చేసిన తప్పు అయితే మీరు చేయొద్దు. దయచేసి ఎవరైనా షూ వేసుకొచ్చేటట్టు ఉంటే మాత్రం షూ అయితే కిందే తీసేయండి. ఈ water falls కానీ షూతో వచ్చినట్టయితే ఈ రాయల పైన నడడానికైతే చూశారు కదా, నా షూస్ అయితే రెండు పాడైపోయాయి అనమాట. మొత్తం గమ్ము వదిలేసి చూశారు కదా, రెండు షూస్ కూడా పాడైపోయాయి. దయచేసి షూస్ అయితే వేసుకురావద్దు
డాన్స్ చేస్తామంటే కూడా
ఫ్రెండ్స్. ఈ darakonda ఘాటీ రోడ్లో అయితే కొండ ఎదురు చాలా ఎక్కువ అనమాట, ఎక్కడ పడితే అక్కడ.
పైకి ఎత్తి ఇలా ఉంటది. ఇంకా కాదు బాబాయ్.
చూస్తున్నారు కదా, ఇక్కడ కొండ ఎదురు అయితే ఇప్పుడే సిగురెత్తుతుంది అనమాట మొక్క.
మా నీళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నాయా?
అలాగే ఈ పువ్వులు చూసారు కదా, గడ్డి పువ్వులు. అలాగే ఇప్పుడు ఇక్కడ ఇదే కొత్త పువ్వులు కనిపించాయి చూడండి. ఇవి సేమ్ కనకాంబరాల మొగ్గలు వచ్చినట్టే వచ్చాయి, కానీ సేమ్ ఇవి అయితే బ్లూ కలర్ టైప్లో ఉన్నాయి.
ఫ్లవర్స్ బాగున్నాయి.
ఈ పువ్వు పేరు అయితే నాకు తెలియదు.
మా ఇల్లు ఇక్కడ వాళ్ళు గుత్తులు ఉన్నాయి మా ఇల్లు అక్కడ.
తిరిగి water falls నుంచి మేము వస్తున్నప్పుడు అయితే ఈ పువ్వులు కనిపించాయి మాకు. సేమ్ కనకాంబర రబ్బర్లాగా ఉన్నాయి. అలాగే వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను.
నా బెలూన్ దాచాను,
నచ్చితే ఒక లైక్ చేయండి.
అది కోపం అయిపోతే ఇచ్చేస్తాను మాకు.
అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకైతే సపోర్ట్ చేయండి.